ఈశ్వర నిర్ణయము, ఈశ్వర సంకల్పము నేడు మానదు. ఈశ్వరుడు ఏది సంకల్పం చేశాడో అది ఇవాళ మారిపో అంటే మారేది కాదు. భవిష్యజ్జన్మ జన్మంబులన్ హరి చింతారతియున్ హరి ప్రణుతి భాషాకర్ణ నాసక్తియున్ హరి పాదాంబుజ సేవయున్ కల్గు మీరర్ధిన్ ప్రసాదింపరే. ఇది అడిగాడు ఆయన. అక్కడికి ఎందరో ఋషులు వచ్చారు. వాళ్ళని ఆయన అడిగిన విషయం ఏమడిగాడంటే, నేను వృగాధీశ విషానలంబునకు మేనొప్పింతు శంకింప ఈశ్వర సంకల్పము మా నేడు మానదు. ఈశ్వరుడు ఏమి సంకల్పం చేశాడో ఆ సంకల్పం జరుగుతుంది. ఈ మాట చెప్పడానికండి ఇలా పద్యం రాయాలన్నా వ్యాసుడి హృదయాన్ని అర్థం చేసుకుని యథాతథంగా తెలుగులో ఇలాంటి మాటలు పడాలన్నా రామచంద్రమూర్తి అనుగ్రహం ఉంది కాబట్టి పడ్డాయి. సాధారణంగా మృత్యు వచ్చేస్తోంది అంటే ఒక రోగం కారణం చెప్తాం. ఆ రోగానికి కారణం ఏం చెప్తా అంటే, మీరు అలా ఉండకుండా ఉండాల్సిందండి, మీరు అలా చేయకుండా ఉండాల్సింది, మీరు అశ్రద్ధ చేసేసారు, మీరు అక్కడికి వెడితే బాగుండేది, మీరు ఇక్కడికి వెడితే బాగుండేది అంటాడు. తప్పించి మరణము ఆసన్నమైపోతోంది, దానికి ఒక కారణము చూపించాలి కాబట్టి ఒక వ్యాధి కనపడుతోంది కాబట్టి కోటి మంది వైద్యులు కూడి వచ్చిన కాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు, ఈ శరీరం వెళ్ళిపోవడానికి మూట సర్దేసుకుంటోంది కాబట్టి ఇది ఈశ్వర సంకల్పము. కాబట్టి శరీరమును డొల్ల చేయడానికి ఈశ్వరుడు రోగమును పంపించాడు కాబట్టి ఇది వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతోంది. నేను దీన్ని వెళ్ళిపోవడానికి అంగీకరిస్తున్నాను, ఈశ్వరుడు యొక్క సంకల్పము మారదు, ఇది వెళ్ళిపోతుంది అన్న మాట ఎన్ని కోట్ల మందిలో ఏ ఒక్కడంటాడో నాకు చెప్పండి. పరీక్షిత్ అంటున్నాడు ఇవాళ, వృగాధీశ విషానలంబునకు మేనొప్పింతు శంకింప ఈశ్వర సంకల్పము నేడు మానదు. కానీ ఆయన అడుగుతున్నది ఏమిటంటే, నేను చచ్చిపోకుండా చూడండి అని నేను ఎవరిని అడగను, నన్ను రక్షించమని నేను అడగను. పోని ఏమంటే ఆ శాపం ఇచ్చాడు కదా, ఆ శృంగి కాళ్ళు అట్టుకుంటే పోనీ ఆ శాపం ఏమైనా వెనక్కి తీసుకుంటాడా, లేకపోతే దీన్ని ఇంకొక రకంగా మార్చే అవకాశం ఉంటుందా, లేకపోతే దీనికన్నా పై కోర్టు లాంటిది ఏమైనా ఉంటుందా, అక్కడికి వెడితే ఏమైనా కొంచెం మార్పు చేస్తారా, నేను ఎలాగో అలా బతికేస్తే సరిపోతుందా, ఇంత తప్పు చేసినా నేను బతికేస్తే చాలండి. ఈ చౌకబారు మాటలు పరీక్షిత్ మాట్లాడటం లేదు. ఆయన మాటల్లో ఎంత ధృతి ఉందో మీరు చూడండి. ఆ ఒక్క పద్యం పరీక్షిత్ యొక్క హృదయమును, పరీక్షిత్ యొక్క సంస్కారాన్ని ఆవిష్కరిస్తుంది. ఆయన అడుగుతున్నది ఏమిటి అంటే, భవిష్యత్ జన్మ జన్మంబులన్, నాకు భవిష్యత్తులో, భవిష్యత్ అంటే ఏంటి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది కలియుగమే కదా, మళ్ళీ ఉత్తర జన్మ తీసుకున్నప్పుడు నాకు జన్మము వచ్చినప్పుడు నాకేం కావాలి, హరి చింతారతియున్, నా మనస్సు ఎప్పుడూ శ్రీ మహావిష్ణువునే స్మరిస్తూ ఉండాలి.
హరిప్రణుతి, స్మరించడం కాదు, ఎక్కడైనా స్వామివారి ఉత్సవమూర్తి కనపడ్డా, దేవాలయం కనపడ్డా, స్వామి దేవాలయం కనపడ్డా గభాల శిరస్సు ఉంచి ఇలా నమస్కరించగలిగినటువంటి సంస్కార బలం నాకు కావాలి. అందుకని హరిచింతారతియున్ హరిప్రణుతి భాషాకర్ణనాసక్తియున్. ఎంత గొప్ప మాట చూడండి. అది బాగా చెప్పేవాడు దొరకాలని ఆయన అనలేదు. ఆయన ఏమన్నాడంటే భాషాకర్ణనాసక్తియున్, ఆ స్వామి గురించి నాలుగు మాటలు చెప్పేవాడు దొరికితే చాలు పరిగెత్తుకుంటూ వెళ్ళి వినేటటువంటి జిజ్ఞాస నాకు కలుగుగాక. అందుచేత భాషాకర్ణనాసక్తియున్ హరి పాదాంబుజ సేవయున్, నిరంతరము ఈశ్వరుడి యొక్క పాద సేవనము చేయగలిగినటువంటి కర్మేంద్రియములు కావాలి. అర్ధిన్, నాకు నేను అర్థిస్తున్నదది, నాకు అవి కలిగేటట్టుగా మీరందరూ నన్ను అనుగ్రహించరా, నాకు ఆశీర్వచనం చెయ్యరా అని అడుగుతున్నాడు. అడుగుతున్న సమయంలో ఎక్కడ ప్రాయోపవేశం చేశాడు? ఉత్తర జన్మలో తనకి ఉత్కృష్టమైనటువంటి జన్మ కోసమని ఆయన అడగలేదు. ఆయన అడిగింది ఏ జన్మలో ఉన్నా ఏ శరీరములో ఉన్నా కావలసినవి ఏమిటి, ఇవి అడిగాడంతే పరీక్షిత్. హరిచింతారతయున్ హరిప్రణుతి భాషాకర్ణనాసక్తియున్ హరిపాదాంబుజ సేవయున్, ఈ నాలుగు నాకు కావాలి అని అడిగితే శుకబ్రహ్మ వచ్చి కూర్చుని ఉంటే శుకబ్రహ్మకి పాద ప్రక్షాళనం చేయించాడు, ఆచమనీయం ఇచ్చాడు, కూర్చోపెట్టి నమస్కరించి ఒక మాట చెప్పాడు. ఆయనకి సాష్టాంగం చేసి, అయ్యా నాకొక్క కోరికుంది, నేను మళ్ళీ పుట్టవలసిన అవసరం లేనటువంటి మోక్షాన్ని పొందడానికి నాకు కల్పవృక్షంలా మీరు వచ్చారు, మీరు ఒక చోట ఉండేటటువంటి వారు కాదు, అటువంటిది మీరు అనుకోకుండా వచ్చి నన్ను అనుగ్రహించారు కనుక నాకు అటువంటి విషయము ఏది ఉన్నదో దానిని నాకు తెలియచేయుడు అన్నాడు. మీరు ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా మీరు వింటే భాగవతంలో పరీక్షిత్తు వేసిన ప్రశ్న ఎవరి కోసం వేశాడో, శుకుడు ఎప్పుడు వస్తాడో మీకు అర్థమైపోతుంది.